రేయ్ ఎర్ర పుష్ప,
మాట్లాడుతుంటే వెళ్ళటం కాదు, మనిషికి సమాధానం చెప్పటం నేర్చుకో ఫస్ట్. మాట్లాడుతుంటే వెళ్ళటం కాదు, మనిషికి సమాధానం చెప్పటం నేర్చుకో ఫస్ట్.
ఏంటిది? ఏం సమాధానం చెప్పేది?
నా పాటికి నేను పని చేసుకుంటే కొంటే వచ్చావు, మాట్లాడేవి. ఇప్పుడు గమ్ము నీళ్ళ అది నీళ్ళ కొబ్బరి ఎత్తుకుని వెళ్తున్నావు.
నా పని టైం అవుతుంది, వెళ్ళొద్దా? దానికి ఏంది ఈ సమాధానం చెప్పేది ఏంది?
మూడు రోజులకి వెళ్ళి చిత్ర విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు.
నువ్వు చూసుకోవటం నేర్చుకో. ఎవరో వస్తారు, ఎవరో వస్తారు, ఎవరో ఎవడొచ్చి ఏమేమి పెట్టడు, ఏం చేయడు.
నన్న
ఎవరో వస్తారు, ఎవరో వస్తారు, ఎవరో ఎవడొచ్చి ఏమేమి పెట్టడు, ఏం చేయడు.
నన్న ఎవరి మోహం ఎట్టుంది మీరు చెప్పండి.
నేనేమన్నా నేనేమన్నా
వీడియోల కోసం నటించదలుచుకోలేదు. ఇప్పుడు నేను ఇలానే ఉంటానండి ఇంట్లో.
ఏం చేస్తున్నావు?
కనపడతలా ఇల్లు ఉడుతున్నా, కనపడతలా ఇల్లు ఉడుతున్నా.
అనే వాళ్ళకి నువ్వు చేసేదాన్ని బాగానే సరిపోతుందిగా.
నేను ఎవరినేమన్నా నేనేం
ఆ గుడ్లు ఏంది? ఆ చినిగిపోయిన గుడ్లు, నీ అవతారం నువ్వు.
ఏమైంది? బాగానే ఉన్నా.
మరి అంత లేకుండా ఏముందా?
నా గుడ్లకి ఏమైంది? నాకేమైంది? లే అర్థం పర్థం లేని తగా తీసుకుంటావు ఎందుకు?
అనేటోళ్ళు అదే. మరి మురికి గుడ్లు వేసుకొని మరి మురికి వ్యవహారం చేస్తున్నావు అని.
జరుగు పక్కకు జరుగు. ఏంది మురికి గుడ్ల? ఇంట్లో ఉన్న వాళ్ళు ఎట్ట ఉండకపోతే ఎట్టుంటారు?
ఇంట్లో ఉండేది ఏంది? ఇంట్లో ఉన్న వాళ్ళు మరి ఎంత అధ్వానంగా ఉండారా చెప్పు.
ఏమన్నా దేనికి దేనికన్నా బయటకు వెళ్తున్నావు ఏంది? ఇంట్లో ఉండకపోతే ఇంట్లో ఉన్నప్పుడు ఎట్ట ఉండకపోతే ఎట్టుంటారు?
ఏ
నీకేం దొరకలేదా ఇప్పుడు? ఇంట్లో ఉన్నప్పుడు ఎట్ట ఉండకపోతే ఎట్టుంటారు?
ఏ ఇటు మాట్లాడుతుంటే అటు పోయావు.
ఏంది నీ గోల? ఏంది నీ గోల? యూట్యూబ్ ఛానల్ అమ్మనిట్లేదని చెప్పి మళ్ళీ ఇదో కొంక పెట్టుకుని వస్తున్నావు నైటీలో. నేను వేసుకుంటే నీకు ఎందుకు? నువ్వు సంపాదించిన ఏమన్నా ఉన్నాయి? ఎక్కువ చేయమాకు.
లేవా లేవా?
ఆ ఉండ తెగబడి నువ్వు కొనిచ్చిన నైటీలు ఆరు రోజులు ఏమనుకుంటే ఇప్పుడు నీకు నైటీలు ఎంత గుర్తుంది?
తీ తీ నీ
నీ యూట్యూబ్ ఛానల్ అమ్ముతాను అంటావు, కాసేపు నైటీలు అంటావు, తిక్కనా?
నువ్వు బీరువా ఓపెన్ చేయి ఫస్ట్.
దేనికి?
ఈ పాత నైటీలన్నీ అన్నీ ఆయనకి అన్నీ తీసి పడేస్తాను.
ఈ పాత గట్టి నైటీలు. ఆ
గట్టి నైటీలు. తిరుగు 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 తిరుగు. ఈ రకం చినిగిపోయి మసి గుడ్డలు వేసుకొని చూసేవాళ్ళ చేత.
మిడిల్ క్లాస్ బడ్జెట్ ఎట్లానే ఉంటది.
నువ్వు నవ్వులాపి నువ్వు చూపి, నీ గుడ్లు ఏముండే చూపి, నువ్వు ఫస్ట్ చూపి.
నువ్వు కొనిచ్చిన ఏమన్నా ఉంటే
నేను కొనిచ్చింది కాక నువ్వేం సంపా సరే నువ్వే సంపాదించుకుని మరి గుడ్లు ఏమి లేకుండా ఉండయా?
ఒప్పుకున్నావా?
నువ్వు సంపాదించిన అనుకో గుడ్లు ఏమి లేకుండా ఉండయా?
అవతల బో కాళ్ళ కింద చెత్త వస్తుంది.
నువ్వు ముందు చూపి, చూపి ముందు చూపి చూపి.
ఎవరికి చూపియాలా? ఎవరికి?
ఎవరికేంది ఏది మాట్లాడినా సెల్లెత్తుకుని వస్తావు కదా, చూపి. ఆ గుడ్లే చూసేవాళ్ళు వచ్చేటోళ్ళు కూడా మరి గుడ్లే లేనట్టు మరి అధ్వానంగా ఉంటున్నారు ఇల్లు, వీళ్ళ పరిస్థితి, వీళ్ళ కథ.
ఎవరు వచ్చి పెడతారని?
గట్టి నైటీలు పారేసుకుంటారా?
ఇల్లు తుడిచేదానికి పెట్టు, ఇల్లు తుడిచేదానికి పెట్టు.
ఇల్లు తుడుచుకోవడానికి ఇల్లు తుడుచుకునే కర్ర ఉంది.
మరి ఎందుకు కొనిపిస్తా నైటీలు?
ఏంటి
ఎందుకు కొనిపిస్తావు?
ఇప్పుడు ఏంటి ఊడ్చుకొని అవతలకు
కొన్నట్టు చేస్తావు నువ్వు. తీ, నువ్వు ముందు తీ,
ఏంది అలా నీకు?
తీ. నీ నైటీలు ఎన్ని ఉండయి తీ.
నాకు నైటీలు ఏముండి ఏముండి
ఏం లేవా? తీ. ఏది ఈ బీరువా నాకు అర్థమే కాదు. ఇది ఒక బీరువా కొన్నావు వద్దంటే.
అవతల
టైలర్వి గొడ్లుంచుకోని కూడా కొత్త కొత్త
నిన్న కాక మొన్న మడతలు వేసుకున్నా ఇద్దాం అనుకున్నావు.
చెప్పేవాళ్ళు చెప్పి పా నడు లోపల బా. నైటీ లేనట్టు ఇవన్నీ ఆగు. కానీ ఏంటి అమ్మా?
ఏంది నువ్వు
ఏంటి ఒక్కటే తీయి, నీ చేత్తో ఇది, నా చేతి ఎందుకు కానీ
ఎట్ట తీపిచ్చాడు ఫ్రెండ్స్. ఒరే నువ్వు నవ్వు మాకురా. ఇగోండి నా
అన్నీ కొత్తయే. లేవు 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 లేవు.
ఎట్ట తీపిచ్చాడు కదా, డిజైన్లు చూస్తారని చూపిస్తున్నానండి. ఇగోండి
ఇది కొత్త నైటీ కాదా?
చెప్తా, ఒక్క నిమిషం ఆగు.
ఏంది నువ్వు చెప్పేది ఏంది, నేను వినేది ఏంది?
ఎట్ట తీపిచ్చావుగా ఒకసారి మా ఫ్రెండ్స్ మోడల్స్ చూపించుకొని నీకు ఎందుకు ఎందుకు వేసుకోవట్లేదు చదువుతా.
చెప్పు. ఆ రకం చేస్తుంటే ఎవడైనా ఏం రన్ చేస్తారు, ఏమంటారు అనేటోళ్ళు చేసేటోళ్ళు? చెప్పు. లేకపోతే అయ్యో నా పరిస్థితి బాగలేదు, నాకు నిజంగా నేను లేవు అని నువ్వు అనొచ్చు. ఉంచుకొని కూడా ఆ మురికి నైటీల్లో కనపడుతుంటే చూసేటోళ్ళు అనేటోళ్ళు తలకాయ పెట్టుకోవాలా?
నువ్వు ఆవేశపడమాక, నేను చదువుతా.
చెప్పు, ఏంటిది అది?
నైటీ
ఎట్లా ఉంది?
ఎట్టుంది
అంత నీట్గా అంత కొత్తగా డ్రెస్సులు ఉన్నట్టుంటే ఎందుకు మరి? నువ్వు చెప్పులే, నువ్వే చెప్పు.
ఫ్రెండ్స్? నైటీలో కలర్లు బాగున్నాయా అండి?
నా ఇంత కూడా సిగ్గుపెట్టలా. మరి బాగుండయ్యా బాగులేవ్వా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు నైటీలు ఉన్నాయి.
కొని ఎన్నాళ్ళు నువ్వే చెప్పులే, నా నోటితో ఎందుకు కానీ నువ్వే చెప్పు. ఎన్నాళ్ళు ఇప్పుడు కొనేవి?
ఇప్పుడు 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 చదువుతున్నా, నీకు చదువుతున్నా ఇను బాగా ఉండయి అని వాడుకోమంటావా?
చెప్పు. మరి దేనికి కొనుక్కునేది దేనికి? ఉండయని వాడుకోవద్దు, మరి కొనుక్కునేది దేనికి?
ముందున్న నైటీలు పాడైపోవాలిగా.
మరి పాడైపోయినాక కొనుక్కోవాలి కదా, ముందుగానే కొనుక్కొని ఆడ కుప్పలు వేసుకొని ఈ మురుగుడ్లో తిరుగుతా చూసేవాళ్ళంట,
అవును, ఒక నైటీ కొంటే రేట్ ఎక్కువ పడిద్ది, ఒక డజన్ నైటీలు కొంటే తక్కువ పడిద్ది.
చూసేవాళ్ళంట మరి ఏంది అధ్వానంగా ఉంది, గుడ్లు లేవువా?
మరి అంచేటుగానా?
అవునే, ఒక నైటీ కొంటే రేట్ ఎక్కువ పడిద్ది, ఒక డజన్ కొనుక్కుంటే తక్కువ పడిద్ది. నేను అట్లా కొని దాచి పెట్టుకుంటా.
ఇంతకుముందు వాడుకున్నావు, ఇప్పుడు నువ్వే నలుగురిలోకి వచ్చావు, సోషల్ మీడియాలోకి వచ్చావు. ఏమి నువ్వే అంటున్నావు సోషల్ మీడియా అని. నువ్వు ఇంతకుముందు నువ్వు ఇంట్లో ఉంటే నువ్వేం చేసినా నడిచింది, ఎవరు పట్టించుకోవాలా?
ఇగోండి రోజు వేసుకునే నైటీలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో.
అవన్నీ రేపు పొద్దున్న తీసేస్తా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, నేను వేసుకుంది ఎనిమిది, వాషింగ్ మిషన్లో రెండు, పది నైటీలు ఉన్నాయి.
నైటీల గురించే కదా ఎంతమంది పెట్టారు. ఆ నైటీల గురించి తగాదాలు కాలేదా?
మరి ఇప్పుడు ఈ నైటీలు కాదా? ఈ నైటీలు కాదా?
మరి నైటీలే మరి చూడటానికైనా కొంచెం బాగుండాలిగా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మిడిల్ క్లాస్ బడ్జెట్ అండి. ఇప్పుడు గట్టి నైటీలు పారేసుకుంటారా మీరు చెప్పండి? ఏమైనా చినిగినియా ఏడన్నా? ఇంకా ఈ సంవత్సరం ఎట్టకట్టు ఉన్న నైటీలతో ఎలా తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ పని చేస్తాయి కదా.
నేను అనేది ఏంటంటే ఏంది, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోవాలి. ఇప్పుడు వీడియోలోకి వచ్చావు కదా, మళ్ళీ అయ్యే ఉంటాను అయ్యే చేస్తానంటే
అవును అవునే, ఇప్పుడు నేను ఇప్పుడు ఈ బట్టలు వేసుకుని నేను ఏమన్నా బయట వెళ్తున్నాను, బయటకు వెళ్ళినప్పుడు మంచిగా రెడీ అవుతున్నాను కదా, ఇంట్లో ఉన్నప్పుడే కదా, పిల్లాడిని చూసుకోవాలి కదా.
ఇంట్లో ఉన్నప్పుడు మరి నువ్వు ఇంట్లో ఉండు, ఏంది బయటకు వెళ్ళేప్పుడు రెడీ అవ్వు, వీడియోలు తీయటం ఆపుకో.
నువ్వేమన్నా కానీ యూట్యూబ్ ఛానల్ మీద పడ్డావు, వీడియోలు ఆపు వీడియోలు ఆపు ఇదే కథ పడుతున్నావు.
మరి నువ్వు ఒక్కదాన్ని నేను ఒక్కదాన్ని చూస్తున్నాను. ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారు? ఆ చిని మరి ఆ చినిగిపోయిన గుడ్డలు వేసుకొని ఆ వీడియోలు ఏంది అని అంటలే.
అవును, ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు పనులు చేసుకునేటప్పుడు ఎట్టుంటారు?
చదువుకో, మళ్ళీ బీరువా నిండా దాపెట్టుకో, ఓకేనా?
నీకు ఆడ డబ్బులు ఎక్కువైతే ఇంకో పది నైటీలు కొని.
అవి కూడా బీరువాలో పెడతావు.
నేను అరే ఉన్నాయి బట్టలన్నీ వాడుకుంటే మళ్ళీ అలా పొదుపుగా వాడుకోవాలి అని నేను
అదే పొదుపు అంటే మళ్ళీ అవి కూడా తెచ్చి బీరువాలో పెట్టుకుంటావు అంతేగా.
ఇన్ని కంప్యూటర్ వర్క్లు వేస్తున్నా. నా దగ్గర వర్క్ జాకెట్లు చూసావా?
నెయ్యి వేసుకో
వేసుకోగా చూసావా?
వేసుకో అంటున్నా, అదే పెద్ద విషయం.
మరి ఎవరికి ఏ వర్క్ కావాలని వేసిస్తున్నాగా, ఎవరికి ఏ డిజైన్ కావాలన్న గుట్టిస్తున్నాగా. మనం మనం ఎలా ఉంటున్నాం, మనం చేసే పని పని వర్క్ చేస్తున్నా కానీ మనం ఎలా ఉంటున్నాం దాన్ని బట్టే మెసులుకోవాలి. ఇప్పుడు గట్టిగా ఉన్నాయి నైటీలు, పది నైటీలు వాడుకుంటున్నాను. ఈ మొత్తం ఈ ఈ సంవత్సరం వెళ్ళిపోద్ది ఈ నైటీల మీదే. ఈ సోషల్ మీడియాలోకి వచ్చాను, యూట్యూబ్లోకి వచ్చానని కొత్త కొత్త వేసుకుని తిరగమంటే మన బడ్జెట్. ఇప్పుడు అవి వేస్తాను, వాడుకుంటాను, పాతగా అయిపోతాయి, మళ్ళీ కొనుక్కోవాలిగా. ఏదైనా కొత్త గుడ్డ పాత కాకుండా ఉంటుందా? ఏం సైలెంట్గా వెళ్ళిపోయా?
మరి ఇంక నీతో వాదిచ్చే కాడికి నా పని నేను చేసుకోవడం మంచిది. పనికి వెళ్ళొద్దా? రే ఎర్ర పుష్ప,
మాట్లాడుతుంటే వెళ్ళటం కాదు, మనిషికి సమాధానం చెప్పటం నేర్చుకో ఫస్ట్.
ఏంటిది? ఏం సమాధానం చెప్పేది?
నా పాటికి నేను పని చేసుకుంటే వచ్చావు, మాట్లాడేవి, ఇప్పుడు గమ్ము నీళ్ళ అది నీళ్ళ కొబ్బరి ఎత్తుకొని వెళ్తున్నావు.
నాకు పని టైం అవుతుంది, వెళ్ళొద్దా? దానికి ఏం నీకు సమాధానం చెప్పేది ఏంది?
ఆ నీకు పనికి ఇప్పుడు ఏందాక పనికి టైం కాలా?
నీళ్ళు కాసుకుందా? పొద్దునుంచి ఏమైనా కాసావా?
ఆ
దా
ఇప్పుడు ఏంది నాకు సమాధానం చెప్పు. అసలు నీ గొడవ ఏంది, నీ కథ ఏంది, నాకు ఏం అర్థం కావట్లేదు. ఎందుకు ఇంత తలకాయ తింటున్నావు?
పోయి సంతకం పెట్టాలరా చెప్తారా?
సంతకమా ఎవరికి పెట్టాలా? నీ మాటలకు నవ్వాలి ఆడవాలి అర్థం కావట్లే నాకు. మూడు రోజులకి వెళ్ళి చిత్ర విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు.
స్నానానికి పోతుంటే వచ్చేయండి మళ్ళీ మేలకొని కూకుండా వచ్చి
ఏం చేయమంటా ఇంకా? ఏం చేయమంటా?
ఏం చేసేది ఏంది?
నీ అర్థం పర్థం లేని గొడవలతో నన్ను ఏం చేయమంటా ఇంకా?
గొడవ ఏం పెట్టుకోవట్లా, నేను చెప్పేదో మాట విను అంటున్నా. నీతో గొడవ పెట్టుకోవాల్సిన అవసరం ఏమి లేదు, చెప్పే మాట విను సరిపోయిద్ది.
జనాలు అనేదానికి నువ్వు చేసేదానికి బాగానే ఉందని ఇందాక నన్ను అన్నావు, కానీ జనాలు అనేదానికి నువ్వు చేసేదానికి కూడా బాగానే ఉంది. ఆ యూట్యూబ్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, లాస్ట్కి నవ్వులు పాలు చేస్తున్నావు జనాల్లో నన్ను.
ఎవరు చేస్తే ఎవరు వచ్చి మనకేం బెటర్, కానీ మన బా మన బాగు మనం చూసుకోవటం నేర్చుకో.
మరి ఆ విషయం తెలిసినోడివి.
ఎవరో వస్తారు ఎవరో వస్తారు ఎవరో వస్తారు, ఎవడొచ్చి ఏమేమి పెట్టడు ఏం చేయడు,
నన్ను అంటుంటే కెమెరా ఎందుకు పెడుతున్నావు అని, మరి నీ చేసేవేంది?
వాళ్ళకి తెలియాలిగా.
మరి నేను కూడా తెలియాలనే కదా.
ఎవరు కోపడుతున్నారు, ఎవరు అంటున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు.
మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఎవరు మొహం కోపంగా ఉంది, ఎవరు మొహం ఎట్టుంది, మీరు చెప్పండి.
నేనేమన్నా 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 మంచి గుడ్లు కట్టుకో, చేసి ఉంటే వీడియోలు ఉంటే మంచిగా చేసుకో అని చెప్పన్నా.
నేనేమంటున్నాను, మంచి గట్టి నైటీలు పారేసుకుంటారండి, మనమేమన్నా అంత లక్షాధికారులమా?
సరే మన పరిస్థితి బాగుందా బాగాలేదు వేరే విషయం, వేరే వేరే వాళ్ళు ఏమంటున్నారు తప్ప.
ఆ మొహం కెమెరాలు ఎందుకు పెడతా ఒకరు వెనకరా?
కెమెరాలు పెట్టినా ఏడైనా పెట్టినా ఉన్నది మాట్లాడేటప్పుడు అట్నే ఉంటుంది. చూసే వాళ్ళందరూ ఏమంటున్నారు, మరీ బయట బయట నువ్వే అను, మరీ ఎందుకు రేపు
యూట్యూబ్ ఛానల్ స్టార్టింగే వద్దయ్యా అంటే ఎవరు మాటలు పట్టించుకో మాకు, నీ పని నువ్వు చేసుకున్నావు. ఇప్పుడు జనాలను చెప్తావు ఎందుకు లెగిస్తే?
కొంతలో కొంత ఉండుద్దా? లేకపోతే మాకు లేవు అని చెప్తాను కదా ఉంటుంది.
కాదండి, ఒక మాట చెప్పనా, ఇప్పుడు నేను ఇంట్లో పని చేసుకుంటున్నా, ఏమన్నా కెమెరా ఆన్ చేయమని నేను చెప్పానా? ఏమన్నా వచ్చి నన్ను అడగమని నేను చెప్పానా? నా పని అయినాక నేను నాకు స్నానం చేసుకుని రెడీ అయ్యే విధానం నాకు తెలియదా?
స్నానం చేస్తున్నా కూడా ఇయ్య నైటీలు కదా, నీకు వస్తున్న సమస్య ఇదే కదా.
అవును, ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళు ఏడికి వెళ్తారండి?
నువ్వు చేసినా చేయకపోయినా చూసేటోళ్ళు ఏమంటున్నారు?
ఆహా, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎటు వెళ్తారు? ఏమైనా పని మీద వెళ్ళేట వెళ్ళేటప్పుడు రెడీ అవటం తెలీదా? ఇప్పుడు ఒక పది బ్లౌజులు కుట్టాలండి, నాకు కంఫర్ట్ నైటీ అనిపిస్తుంది కాబట్టి స్నానం చేసుకొని నైటీ వేసుకొని చక్కగా కూర్చొని కుట్టుకుంటా నైట్ అయిన దాకా.
చూసేటోళ్ళు ఏమంటున్నారు కొంతమంది,
మిషన్ మీద నుంచి నేను ఏమైనా బయటకు వెళ్తున్నాను మధ్య మధ్యలో? లేదు కదా.
అవును యూట్యూబ్ లోనే అన్నారు కొంతమంది మురికి నైటీలు వేసుకొని వీడియోలు చేస్తాను బాగా బయలుదేరి వచ్చారు అని. అంతే కదా.
వాళ్ళకి అన్ని విధాలుగా బాగుందండి, వాళ్ళు అన్ని విధాలుగా బాగుండారు, మేము బాగలేము, మా పరిస్థితి ఇదే.
ఒకరి చేత మనం అంటాం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు?
నే అవును. మే ఇప్పుడు మేము ఎలా ఉన్నామో అదే చూపియాలనుకుంటున్నా మీకు. నేనేం వీడియోల కోసం నటించదలుచుకోలేదు. ఇప్పుడు నేను ఇలానే ఉంటానండి ఇంట్లో. వీడియోల కోసం నేను ప్రత్యేకంగా కొత్త నైటీ వేసుకొని వచ్చి చేయాలా? ఈ నైటీ వేసుకుంటున్నాను. ఆ నా నా పరిస్థితి ఇది, లేక కాదు ఉన్నాయి. అవి ఇంకో సంవత్సరానికి పనికి వస్తాయని ఆలోచిస్తున్నా నేను. ఉన్నాయిలే అని చెప్పి ఇప్పుడు పది నైటీలు ఉన్నాయండి, గట్టిగానే ఉన్నాయి. కలర్ చేంజ్ అయినాయి కానీ గట్టిగానే ఉన్నాయి. ఉన్నాయి తీసేసుకొని కొత్తవి వాడుకుంటే మరి ఇంకో సంవత్సరానికి కొనుక్కోవాలి కదా, పొదుపు ఎక్కడి నుంచి వచ్చిద్దండి? మరి ఇంత ఇంత అప్పుల్లో కూడా ఈ స్టేజ్ దాకా వచ్చామంటే ఎంత ఆలోచిస్తే ఆయనకి ఏమైనా తెలుస్తుందా?
ఉండు తిట్టేవాళ్ళు, వచ్చేవాళ్ళు, పొగిడేవాళ్ళు ఎంతమంది ఏమంటున్నారు?
అవును, నలుగురిలో కనపడుతున్నావు.
ఆ మన ముంగలైతే ఎవరన్నారుగా బయట కానీ అయితే వాళ్ళు వీళ్ళు అయితే ఎవరొకరు.
అవునండి, నలుగురిలో కనపడుతున్నాము.
ఉం?
ఆ కనపడుతున్నాం అని చెప్పి అంగులు ఆర్భాటాలకు పోలేం కదా. ఆ మన లైఫ్ అయితే ఇదే కదా. ఇవాళ యూట్యూబ్ కోసం కొత్తగా ఏం మార్చుకోలేం కదా. ఏమో మీ దయ వల్ల ఉండే కొద్ది మా ప్రాబ్లం సాల్వ్ అయితే అప్పుడు మంచిగా ఉంటాము, మీకు కూడా సంతోషమే కదా. పోనీలే యూట్యూబ్ ఛానల్ స్టార్టింగ్ లో అలా ఉన్నారు, ఇప్పుడు మంచిగానే ఉంటున్నారు అని మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. దీంట్లో ఏముందండి సిగ్గుపడాల్సిన విషయం ఏముంది? చిన్నతనం అవ్వాల్సిన విషయం ఏముంది? ఆ వీడియో కాక వీడియో అని చెప్తున్నాడు, అంటున్నారని చెప్తున్నారు. వీడియోలు కాకముందుకు ఇలానే ఉన్నాను కదా, అప్పుడు నీకు ఎలాంటి ఇబ్బంది కానప్పుడు ఇప్పుడు ఎందుకు అయ్యిద్ది?
అప్పుడు నాకు ఎ- అప్పుడంటే ఎవరు లేదుగా, మహా అయితే ఒక చుట్టుపక్కల ఒక నాలుగు ఇళ్ళకి, రెండు ఇళ్ళకి, మూడు ఇళ్ళకి తెలుసు నువ్వు, లేదా ఈ గల్లీకి తెలుసు. ఇప్పుడు అట్లా కాదుగా. ఆ ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ దాకా.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటా? ఇప్పుడు అవన్నీ కాదు, నన్ను ఏం చేయమంటా?
ఆ?
ఫైనల్ డెసిషన్ చెప్పు.
నువ్వు ఏం చేస్తావేంది? నువ్వు ఈ రకంగా ఉంటే ఏం చేసుకోను?
ఆ నన్ను చెప్పు. ఆ సరే, అవును.
ఎవరు పడతారు మాటలు?
ఇప్పుడు కొత్త నైటీలు కుట్లేసుకొని,
ఆ వచ్చే కామెంట్లు కూడా మరి మరి ఒక్కోళ్ళు అయితే ఘోరంగా పెడుతున్నారు. మరి ఎంతగానో ఫీల్ కాకుండా ఎట్లుంటారు? ఆ?
ఇప్పుడు కొత్త నైటీలు కుట్లేసుకొని తొడుక్కుంటే యూట్యూబ్ ఛానల్ అమ్మకుండా ఉంటావు మరి?
కొత్త నైటీలు పాత నైటీలు కాదు, ఏమైనా చేసే పని శుద్ధంగా చేసుకోని అంటున్నా. ఇప్పుడు ఎన్ని కామెంట్లు ఎంతమంది మరీ.
చేసే పని శుద్ధంగా చేసుకో అంటే ఏ పని చేయకుండా ఉంటున్నాను నేను?
ఉం?
ఒక మాట అడగాలనుకున్నప్పుడు కరెక్ట్గా అడగటం నేర్చుకో.
ఆ, అడగటం రాకనే, గట్టిగా మాట్లాడటం రాకనే.
ఆ
ఉం? నీలా కోపడతాం నాకు రాదు.
చేసే పని శుద్ధంగా చేసుకో అంటే ఏ పని చేయకుండా ఉంటున్నాను, ఏ పని అడగ.
పనులు అంటే కాదు డ్రెస్ నేను అంటుంది. పనులు అన్ని బాగే, పనులు అన్ని బాగా చేస్తావు, పనులు నేను అంటున్నానా? పనులు కాదుగా. ఆ?
ఇప్పుడు డ్రెస్సింగ్ అదంతా చేసుకొని యూట్యూబ్ చేస్తే ఓకేనా నీకు?
నలుగురు నలుగురు మరి నలుగురు చూసేటోళ్ళు ఏమంటున్నారు మీరే చెప్పండి, ఎన్ని కామెంట్లు పెడుతున్నారు? ఆ?
అవునండి, ఇప్పుడు డ్రెస్సింగ్ అంతా ఓకే.
ఆ, మరి అంత లేకుండా ఉండయా, మరి అంత గలీజ్గా, మరి అంత ఆ, ఏమంటారు, మురికి నైటీలు మురికి తోళ్ళు అని అంటున్నారు కొన్ని కామెంట్లు.
మరి
ఆమెమో నాకు ఉన్నయే పెట్టుకుంటాను ఆమె అంటుంది.
అవును, ఇప్పుడు నన్ను నేను మార్చుకుంటే యూట్యూబ్ అమ్మకుండా ఉంటావు మరి?
ఆ యూట్యూబ్ విషయం పక్క వదిలిపెట్టు, నువ్వు ముందైతే నీ పని నువ్వు చేయి.
మరి నీకెందుకే యూట్యూబ్ అమ్ముకునే నీకెందుకు? ఏ నైటీలు వేసుకుని నీకెందుకు? ఎట్టుంటే నీకెందుకు?